హలో అండి, చాలామంది లంచ్ బాక్సులు ఎలా ఉంటాయి అంటే ఏదోలే లంచ్కి తిన్నామా లేదా అన్నట్టుగా పెట్టేసుకుంటూ ఉంటారు. ఏదో ఫ్రైడ్ రైస్ కానీ పులిహోర కానీ ఏదో కొంచెం ఒక బాక్స్ తెచ్చుకున్నామా లంచ్ టైంలో తిన్నామా అన్నట్టుగా ఉంటుంది. కానీ నేనైతే అలా కాదు, ప్రాపర్గా లంచ్ ఉందా లేదా, దాంతోపాటు మనకు కావాల్సిన స్నాక్స్ ఉన్నాయా లేదా, ఒక పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత ఖాళీ దొరికితే ఏదైనా తినడానికి పెట్టుకున్నానా లేదా అన్నట్టుగా అయితే ఫుల్గా పట్టుకొని వెళ్తాను. ఇంకా లంచ్ బాక్స్లో కాంప్రమైజ్ అయ్యేదే లేదు అనమాట. ఇంక ఈ రోజు అయితే చాలా తక్కువ ఐటమ్సే పెట్టాను, ఎందుకంటే రైస్ పెట్టాను కాబట్టి. మ్యాక్సిమం ఎప్పుడు కూడా లంచ్లోకి రైస్ అయితే తీసుకుని వెళ్ళను, ఎందుకంటే పొద్దున్న వేడివేడిగా వండిన అన్నం పప్పు కూర అవి అయితే తినేస్తాను కాబట్టి. ఇంక ఈరోజు ఏమీ చేసుకోలేదు అన్నట్టుగా ఇవైతే పట్టుకొని వెళ్ళాను. ఫ్రూట్స్ అయితే కంపల్సరీగా ఉంటాయి. ఇంక ఈరోజు ఫ్రూట్స్ కూడా పెట్టలేదన్నమాట. సలాడ్, ఫ్రూట్స్, ఇంకా ఏదో ఏవైనా టిఫిన్ చేసుకుంటే టిఫిన్ అయితే పెట్టేస్తారనమాట. స్కూల్కి అయితే ప్రాపర్గా తినకపోతే నాకు ఒకటే భయం వేసేది, ఎందుకంటే ఉన్నది మేము ముగ్గురమే కాబట్టి నా హెల్త్ ఏదైనా అయితే మళ్ళీ మా పిల్లలకి ఎవరైతే చూస్తారన్నట్టుగా భయంకి ఎప్పుడు ఫుల్గా తిండ్లు అయితే నో కాంప్రమైజ్. మనం ఎలా తింటామో మన పిల్లలు కూడా అలా చూసుకో.